Ap High Court లో జడ్జిగా ఉన్నప్పుడు జస్టిస్ రాకేష్ కుమార్ ఇచ్చిన వివాదాస్పద తీర్పును రద్దు చేసింది సుప్రీంకోర్టు. andhra pradesh ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తూ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవైన జస్టిస్ రాకేష్ కుమార్ ఒక తీర్పు ఇచ్చారు. తన వ్యక్తిగత వ్యాఖ్యలను తీర్పులో చేర్చిన జస్టిస్ రాకేష్ దాన్నే తీర్పుగా పేర్కొనటంపై అప్పట్లో తీవ్ర దుమారం రేపింది. జస్టిస్ రాకేష్ కుమార్ ఇచ్చిన తీర్పును అప్పట్లో ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాలు చేయగా ఆ petition justice Bela Trivedi, justice Pankaj Mithal ధర్మాసనం విచారణ జరిపింది. ఏపీ ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాదులు అభిషేక్ సింఘ్వి, నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించాయి. ఈ కేసులో సుదీర్ఘ వాదనల అనంతరం సుప్రీంకోర్టు తుది తీర్పు ఇవాళ ప్రకటించింది. ప్రభుత్వ స్థలానికి సంబంధించిన వేలం వ్యవహారానికి సంబంధించి రెండు వేల ఇరవైలో ఓ పిటిషన్ Ap High Court ముందు దాఖలైంది. ఈ కేసులో andhra pradesh ప్రభుత్వాన్ని, అలాగే వ్యక్తిగతంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని లక్ష్యంగా చేసుకున్న జస్టిస్ రాకేష్ కుమార్ తీవ్ర వ్యాఖ్యలు చేస్తూ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవైన ఓ తీర్పు ఇచ్చారు. ఎలాంటి ఆధారాలు లేకుండా రాష్ట్రంలో రాజ్యాంగ వ్యవస్థలు కుప్పకూలిపోయాయని, యంత్రాంగం లేదంటూ తన తీర్పులో వ్యాఖ్యలు చేశారు జస్టిస్ రాకేష్ కుమార్. శాసన వ్యవస్థ మీద, పోలీస్ యంత్రాంగం మీద, మూడు రాజధానుల అంశం మీద ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేసిన జస్టిస్ రాకేష్ కుమార్ వాటన్నింటినీ తీర్పులో పొందుపరిచారు. దీంతో పాటు ఇద్దరు హైకోర్టు న్యాయమూర్తుల బదిలీ వ్యవహారంపైన సుప్రీంకోర్టు కొలీజియంను తప్పుబడుతూ వ్యాఖ్యలు చేశారు. ఇద్దరు జడ్జీలను బదిలీ చేయటాన్ని హైకోర్టుపై దాడిగా అభివర్ణించారు. నాడు హైకోర్టు జడ్జిగా జస్టిస్ రాకేష్ చేసిన తీర్పులో ఏకంగా సుప్రీంకోర్టు కొలీజియంనే తప్పుబట్టారు. కేసుల విచారణ జాప్యంపై, అలాగే అమరావతి భూముల కేసులో జస్టిస్ రాకేష్ కుమార్ ఇచ్చిన తీర్పు అంశాలను సుప్రీంకోర్టు తప్పుబట్టింది. ఇతర రాజ్యాంగ వ్యవస్థల విధుల్లో ప్రభుత్వం జోక్యం చేసుకుందంటూ హైకోర్టు ఆరోపించడం సరికాదని సూచించింది సుప్రీంకోర్టు. జస్టిస్ రాకేష్ తీరును తీవ్రంగా తప్పుబట్టిన సుప్రీంకోర్టు ఒక హైకోర్టు జడ్జిగా తనకున్న విచక్షణాధికారాన్ని ఇష్టానుసారంగా వినియోగించలేరని, వ్యవస్థలను ఇబ్బంది పెట్టకూడదని తెలిపింది. ఒక హైకోర్టు జడ్జిగా సుప్రీంకోర్టు కొలీజియంను తప్పుబట్టే ముందు తాను కూడా రాజ్యాంగబద్ధమైన పోస్టులో ఉన్న విషయాన్ని రాకేష్ కుమార్ గుర్తించకపోవటం శోచనీయమని పేర్కొంది. వివాదాల్లో ఇరుక్కోవటం జస్టిస్ రాకేష్ కుమార్ కు ఇది కొత్తేమీ కాదు. నేషనల్ కంపెనీ లా అపిలేట్ ట్రిబ్యునల్లో సభ్యుడిగా ఉన్న రాకేష్ కుమార్ తీరును ఇటీవల సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుబట్టడంతో ఆయన ఆ పోస్టుకు రాజీనామా చేసి బాధ్యతల నుంచి తప్పుకున్నారు. ఫినోలెక్స్ కేబుల్స్ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను పక్కన పెట్టేందుకు ప్రయత్నించటంతో ఆయన వైఖరిని తీవ్రంగా తప్పుబట్టింది సర్వోన్నత న్యాయస్థానం. జస్టిస్ రాకేష్ కుమార్ కోర్టు ధిక్కరణపై ఇటీవల సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. గతంలో పాట్నా హైకోర్టు జడ్జిగా ఉన్నప్పుడు కోర్టంతా అవినీతిమయమైందని నిరాధార ఆరోపణలు చేసి విమర్శల పాలయ్యారు.